నేను వచ్చేసి ఇవాళ ఒక మంచి టేస్టీ అండ్ హెల్త్ పరంగా బెనిఫిట్స్ ఉన్న ఒక టిఫిన్ అనేది మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను, రండి చూసేయండి. ముందుగా మీరు ఓవర్ నైట్ అంతా నేను రాజ్మాని వాటర్ వేసి నానబెట్టి పెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి కుక్కర్లోకి ఆ రాజ్మాని మంచిగా వాష్ చేసి తీసుకొని ఒక గుప్పడి పల్లీలు, కొద్దిగా సాల్ట్, టూ గ్లాసెస్ వాటర్ వేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. మెయిన్గా ఇది కిడ్నీ షేప్ లాగా ఉంటుంది కదండి, సో కిడ్నీ బీన్స్ అని కూడా అంటారు. ఇందులో వచ్చేసి ఖనిజాలు, iron, magnesium, carbohydrates, protein, fibre, sodium ఇలాంటివి ఎన్నో ప్రోటీన్ కంటెంట్స్ చాలా ఉంటాయండి. మెయిన్గా క్యాలరీస్ లెవెల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. సో అందువల్ల బరువు తగ్గాల్ తగ్గాలనుకునే వాళ్ళు ఇది డైలీ వారి డైట్లో చేసుకోవచ్చు, చాలా మంచిగా ఉంటుంది. ఫైబర్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల డైజెషన్ లెవెల్ అనేది ఈక్వల్గా మెయింటైన్ అనేది చేస్తుందండి. రెగ్యులర్గా తినడం వల్ల కడుపు నొప్పి సంబంధిత ఏమైనా సమస్యలు ఉన్నా కూడా తొందరగా తగ్గిపోతాయి. సో డైలీ ఒకేలా తినకుండా ఇది నార్మల్గా ఈవినింగ్ సలాడ్ స్నాక్స్ లాగా తింటారు కదా, సో అలా కాకుండా ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్లో చెయ్యండి, మీరు తప్పకుండా నచ్చుతారు. సో డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుంది అండ్ టేస్ట్ పరంగా హెల్త్ పరంగా బెనిఫిట్స్ ఉన్నప్పుడు తినడం వల్ల చాలా మంచిది. అండ్ చాలాసేపు మీకు ఆకలి కూడా అవ్వదండి ఇది తినడం వల్ల. సో దీనికి కావాల్సింది వచ్చేసి నేను ప్రాసెస్ చెప్తాను. ఫోర్ విజిల్స్ అనేది అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు క్యారెట్ పీల్ తీసి సన్నగా చాప్ చేసుకోండి. ఆనియన్ అండ్ చిన్న మెంతం కూర, ఒక టమాటా, హాఫ్ పచ్చ లెమన్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర అండి. అలా అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాక కడాయి పెట్టుకొని two table spoon oil and జీలకర్ర, ఆవాలు, కొద్దిగా మినపప్పు వేసుకున్నాక ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అందులోనే చిన్నగా కట్ చేసుకున్న మెంతి కూర కూడా వేసుకొని ఫ్రై అనేది అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ని కూడా వేసేసి బాగా ఫ్రై అనేది అవ్వనివ్వండి. అయిన తర్వాత మీరు వచ్చేసి ఈ ఉడకబెట్టుకున్న రాజ్మాని ఇక్కడ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. విత్ వాటర్తో చేసుకోవద్దు, వాటర్ వాటర్ లేకుండా కూడా వేసుకోవచ్చు అండి, అది ఆప్షనల్. సో నేను ఇక్కడ వాటర్ లేకుండా ఓన్లీ రాజ్మానే తీసుకుంటున్నాను. ఆ వాటర్ అనేది మళ్ళీ నేను కర్రీస్లో కానీ రైస్లో కానీ పప్పులో కానీ యూజ్ చేసుకోవచ్చు. సో వాటర్లో కూడా ప్రోటీన్ కంటెంట్ చాలా ఉంటుంది కాబట్టి నేను అలా యూజ్ చేస్తున్నాను. ఇక్కడ వాటర్ అనేది యాడ్ చేయకుండా ఓన్లీ రాజ్మా వేసాను. అండ్ కొద్దిగా వామ పొడి, కొత్తిమీర, సగం పచ్చ లెమన్ పిండుకు పిండుకొని ఆ స్టవ్ అనేది ఆఫ్ చేసేసేయండి. సో ఎంతో టేస్టీకరమైన రాజ్మా టిఫిన్ అనేది రెడీ అండి. Thank you so much అండి వీడియో వాచ్ చేసినందుకు.